హాయ్ అండి, welcome to our YouTube channel. Indiramma double bedroom ఇల్లు లిస్ట్ అయితే రిలీజ్ చేస్తున్నారు. మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. అయితే ఇది ఎక్కడ చెక్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెప్తా. దానికంటే ముందు నాకైతే ఇంతకుముందు ఒక వీడియో అయితే మనం చేసాం కదా, వీడియో కింద అయితే ఒక ఫస్ట్ కామెంట్ అయితే వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు, ట్వంటీ టూ మినిట్స్ అని ఉంది కదా. నాకు లిస్ట్లో పేరు వచ్చిందన్న, thank you two B H K house అని చెప్పేసి మనకు విష్ణు ఆకుల అయితే మెసేజ్ అయితే పెట్టారు కామెంట్లో. అయితే ఆల్రెడీ మనం వీళ్ళకు రిప్లై కూడా ఇచ్చాం, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ చూసుకోవచ్చు, మనం ఇంతకుముందుకు ఒక వీడియో చేసాం కదా, ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముందుగా వీరికి పంపిణీ చేస్తున్నారని చెప్పేసి. అయితే మనకు విష్ణు గారు అయితే కామెంట్ అయితే చేశారు, నాకు లిస్ట్లో పేరు వచ్చిందన్న, thank you two B H K house అని చెప్పేసి. ఆల్రెడీ వీళ్ళకి మనం రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ రిప్లై ఏంది ఏమి ఇచ్చాను అనేది కూడా మీకు క్లారిటీగా చూపెడతాను. సెండ్ చేయండి మెయిల్కి, వీడియో చేద్దాం, మిగతా వాళ్ళకు హెల్ప్ అవుతుంది నా మెయిల్ అని చెప్పేసి నా మెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. విష్ణు గారు, ఒకవేళ మీరు వీడియో చూస్తే మాత్రం ఈ వీడియో హండ్రెడ్ పర్సెంట్ కొంచెం హెల్ప్ చేయండి. ఎందుకంటే చాలామంది నిరుపేదలు ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి. మరి లిస్టు మీరు ఎక్కడ చూశారు, లేదంటే మీకు యాప్లో ఏమైనా అప్డేట్ అయిందా, లేదంటే మీకు ఏమైనా మీకు ఎట్లా ఇన్ఫర్మేషన్ వచ్చిందని కొంచెం తెలిస్తే మిగతా వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేద్దాం. ఎందుకంటే చాలామంది ఈ ఫేక్ న్యూస్కు స్ప్రెడ్ అవుతున్నది అవుతుంది కాబట్టి అలాంటి వాటికి కొంచెం దూరం పెట్టి మన నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, చాలామంది పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఏదో ఒకటి హెల్ప్ చేద్దామని చెప్పేసి మిమ్మల్ని అడగడం జరిగింది. మీరు వీడియో చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేయండి, మిగతా వాళ్ళు కూడా చెప్దాం మనం. ఇంకా అసలు మెయిన్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం మనము. ఈ ఇందిరమ్మ లిస్ట్ ఎక్కడ రిలీజ్ చేస్తారు అనేది నేను ఆల్రెడీ దీని గురించి కూడా ఇంతకుముందు కనుక్కోవడం జరిగింది. మనకు ఈ ఇరవయో తారీఖు తర్వాత అఫీషియల్ జిహెచ్ఎంసీ హైదరాబాద్ డిస్టిక్ సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉందో గతంలో మాదిరిగానే ఈ లిస్ట్ కూడా అందులో అప్లోడ్ అయితే చేస్తారని చెప్పేసి తెలిసింది మనకు. ఇక అట్లా చేస్తే ఏమవుతుందంటే డైరెక్ట్గా మీకు ఇల్లు వచ్చిందా రాలేదని కూడా లిస్ట్లో మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ గతంలో మనం ఫస్ట్ ఫేజ్కు కాకు ఒకటి లేదు, సెకండ్ అలాగే థర్డ్ ఫేజ్ సంబంధించి మొత్తం లిస్టులు అయితే మనకు ఆన్లైన్లో ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ లిస్ట్ కూడా ఆన్లైన్లో పెట్టడం అనేది జరుగుతుందని చెప్పేసి మనకు చెప్పారు. ఒకవేళ ఆన్లైన్లో పెడితే మాత్రం హండ్రెడ్కి ఇంకా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే చాలామంది ఫోన్లో ఫోన్లో కలవని వాళ్ళు, ఫోన్ నెంబర్ తప్పున్న వాళ్ళు, లేదంటే ఇల్లు షిఫ్ట్ అయిన వారు, ప్రతి ఒక్కరికి ఇది హెల్ప్ అవుతుంది ఆన్లైన్లో నేమ్ చెక్ చేసుకోవడం. ఈ ఆన్లైన్లో ఎప్పుడు ఏ ఏ రోజు రిజిస్టర్ వస్తుంది ఏంటి అనేది కూడా మళ్ళీ మనం పక్క సమాచారంతో మనం ఒక వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో చూసే వాళ్ళంతా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నా mail I D సానుకం Abhilash at the rate of Gmail ఉంది కదా, మన కాంటాక్ట్ కండి. దాంట్లో కూడా మీరు చాటింగ్ చేయొచ్చు నాతోటి. దానివల్ల కూడా మనం ఇంకా ఇందిరమ్మ గురించి ఇంకా మనం తెలియని వాళ్ళకి ఇంకా హెల్ప్ చేద్దాం. Thank you for watching our YouTube channel.